A jolt and then you'll die.
Hi viewers, welcome to CS Adda. So ఈ వీడియోలో మనం పేజ్ మేకర్లో ఒక ఇమేజ్ని బ్యాక్గ్రౌండ్లో సెట్ చేసి దాన్ని లైట్గా ఎక్స్పోజ్ చేయడం ఎట్లాగనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుందండి. సో దానికోసం ముందుగా నేను pagemaker అనేదాన్ని ఓపెన్ చేస్తున్నాను. సో ఈ పేజ్ మేకర్లో ఒక న్యూ ఫైల్ క్రియేట్ చేస్తాను. సో ఈ న్యూ ఫైల్ అనేది A4 సైజులోకి సెట్ చేసుకున్నానండి. సో దీంట్లో ఇంతకుముందు నేను ఒక వ్యాసం రాశాను. సో అది మొత్తం తెలుగులోనే ఉంది. ఈ మ్యాటర్ని కాపీ చేసుకొని మనం క్రియేట్ చేసుకున్న న్యూ పేజీలో ఇన్సర్ట్ చేశాను. సో ఈ పేజీలో నాకు ఒక బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అనేది నేను సెట్ చేయాలనుకున్నాను. సో జనరల్గా మనం ఏం చేస్తామంటే ఒక పేజ్ మేకర్లోకి అను క్లిప్స్ అనేటివి సూటబుల్గా వర్క్ అవుతాయి. సో ఈ అను క్లిప్స్ అనేటివి పేజ్ మేకర్లు ఇన్సర్ట్ చేసుకునే దానికి చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. సో దీంట్లో పేజ్ మేకర్లు ఇన్సర్ట్ చేసేదానికి ఎక్కువగా టిఫ్ ఫార్మాట్ వాడతారు. టిఫ్ అంటే సో ఈ ఇమేజ్ చూడండి, టిఫ్ ఫార్మాట్ అని ఉంది, file type TIF. So TIF అంటే ట్యాగ్డ్ ఇమేజ్ ఫైల్ ఫార్మాట్ అండి. సో ఈ టిఫ్ అనేది 1992లో ఆల్డస్ కార్పొరేషన్ వాడు రిలీజ్ చేశాడు. సో అది pagemaker కాకుండా పబ్లిషింగ్ సాఫ్ట్వేర్స్ ఏవైనా కానీ యూస్ చేసుకునే దానికి చాలా ఈజీగా ఉండేవి, యూస్ఫుల్ అయ్యేటివి. సో వీటిని ఆ తర్వాత అడోబ్ కార్పొరేషన్, అడోబ్ సిస్టమ్ వాళ్ళు వాటిని డెవలప్ చేసుకుంటూ తీసుకెళ్లారు. సో వీటిని మనం డెవలప్ ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఈ క్లాస్లో బ్యాక్గ్రౌండ్లో వాడుకునే దానికి చెప్తున్నాను కాబట్టి ప్రస్తుతానికి మనం ఒక ఇమేజ్ అనేదాన్ని సెలెక్ట్ చేసుకుందాం, ఏదైనా ఒకటి. నేను ఇక్కడ మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్నట్టు నేను ఒక ఇమేజ్ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాను అండి. సో ఈ ఇమేజ్ని డ్రాప్ చేసి పేజ్ మేకర్లో డ్రాప్ చేశాను. సో దీనికి ముందు చెప్పిన విధంగా మనం ఈ టిఫ్ ఫార్మాట్ అనేదాన్ని కొద్దిగా టింట్ తగ్గించుకున్నామంటే కొద్దిగా గ్లో కూడా తగ్గుతుంది దాంట్లో. సో దీనికి ఏదైనా మనం ఒక కలర్ ఇవ్వచ్చు. సో ఇప్పుడు చూడండి ఎట్లా ఉంటుందో. సో ఇది టిఫ్ ఫార్మేట్ అనేటివి ఈ విధంగా ఉంటాయండి. సో నేను ఒక ఇమేజ్ని సెలెక్ట్ చేసి పేజ్ మేకర్లోకి డ్రాప్ చేశాను. సో ఇక్కడ పేజ్ మేకర్లో మాస్టర్ పేజ్లో డ్రాప్ చేయడం జరుగుతుంది. సో ఈ మాస్టర్ పేజ్లో డ్రాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు కలర్ ప్యాలెట్లో కనిపిస్తున్నట్టు టింట్ అనేది ఉంది కదా, సో దీన్ని కొద్దిగా 40%కి తీసుకొచ్చాను. సో నాకు ఇంకా కూడా కొంత తగ్గించుకుంటాను, 25%. కలర్ అనేదాన్ని మెజంతా కలర్ అప్లై చేశాను. సో మనకు ఈ విధంగా కనిపిస్తుంది. సో దీన్ని పబ్లిష్ చేయాలనుకున్నప్పుడు పీడిఎఫ్లో కన్వర్ట్ చేసుకోవాలి. సో ఇట్లా పీడిఎఫ్లో కన్వర్ట్ చేసిన తర్వాత మనకు అవుట్పుట్ ఎట్లా వస్తుందంటే, ఓకే, సో మనకు అవుట్పుట్ ఈ విధంగా వస్తుంది. సో మనం సెలెక్ట్ చేసుకున్న టెక్స్ట్కి బ్యాక్గ్రౌండ్లో మనం ఇమేజ్ అనేది ఇట్లా అప్లై చేసుకోవచ్చు. ఇలా కాకుండా ఇంకో విధంగా అప్లై చేద్దామండి. సో అప్పుడు డ్రాబ్యాక్ ఏందనేది మీకు అర్థమవుతుంది. సో నేను మాస్టర్ పేజ్లో అయితే ఇమేజ్ని డిలీట్ చేశాను. సో అదేవిధంగా రన్నింగ్ పేజీలోనే మనం ఇమేజ్ని ఇన్సర్ట్ చేస్తాం. సో ఇమేజ్ని ఇన్సర్ట్ చేస్తాం. సో పర్టికులర్గా నేను ఒక ఇమేజ్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో ఇమేజ్ అనేది సెలెక్ట్ చేశాను. సో దీన్ని ఇక్కడ డ్రాప్ చేశాను. సో డ్రాప్ చేసిన దాన్ని టింట్ తగ్గిస్తున్నాను. సో దీనికి ఒక కలర్ అప్లై చేశాను. ఇక్కడ చూసినట్లయితే మనకు ఈ టెక్స్ట్ పైన అంటే టెక్స్ట్ మీద ఓవర్లే అయిపోయింది. సో దీనికి వ్రాప్ అనేది మనకి ఎంఎస్ వర్డ్లో ఉన్నట్టు వ్రాప్ అనేది ఒకటి ఉంది. సో దీన్ని క్లిక్ చేశాను. సో దీన్ని క్లిక్ చేసి వ్రాప్ చేస్తే మనకి ఎఫెక్ట్ ఏమి అనిపించట్లేదు. కానీ బ్యాక్గ్రౌండ్లోకి దీన్ని ఇన్సర్ట్ చేయాలంటే కంట్రోల్ పట్టుకొని ఓపెన్ బ్రేస్ క్లోజింగ్ బ్రేస్ ఉన్నాయి కదా, అంటే బ్యాక్ స్పేస్ కింద ఉంటాయి. సో దీన్ని బ్యాక్ స్పేస్ కింద ఉన్న క్లోజింగ్ బ్రేస్ని హిట్ చేసామంటే మనకి టెక్స్ట్ బ్యాక్గ్రౌండ్లోకి వెళ్తుంది కదండి, టెక్స్ట్ బ్యాక్గ్రౌండ్లోకి వెళ్తుంది. సో దీన్ని చూడండి, ఇప్పుడు దీన్ని పబ్లిష్ చేస్తాను.
సో ఇది కూడా ఒక మెథడ్. సో దానికి దీనికి డిఫరెన్స్ ఏందయ్యా అంటే, పర్టికులర్గా ఇది ఎంటైర్ ఒక 100 పేజెస్ ఉన్నాయనుకోండి, 100 పేజెస్లోకి బ్యాక్గ్రౌండ్లో ఒకే ఇమేజ్ అనేది సెట్ అవుతుంది. సో అట్లా కాకుండా ఒక్కొక్క పేజీలో ఒక్కొక్కటి బ్యాక్గ్రౌండ్లో పెట్టుకోవాలనుకున్నప్పుడు మనం ఈ మెథడ్ సెకండ్ మెథడ్ ఫాలో అవుతాం. ఫస్ట్ మెథడు బ్యాక్గ్రౌండ్లోకి ఒక ఇమేజ్ని సెట్ చేసుకోవచ్చు. సో బ్యాక్గ్రౌండ్లో ఒక ఇమేజ్ని సెట్ చేస్తాం. సో ఇది ఒక 100 ఇమేజ్ ఉన్న 100 పేజెస్ ఉంటే 100 పేజెస్కి అప్లై అయిపోతాయి. ఓకేనా? అది ఎంటీ పేజ్ అయినా కావచ్చు, ఏదైనా మ్యాటర్ ఉన్న పేజ్ అయినా కావచ్చు, అన్నిటికీ అప్లై అవుతుంది. ఓకేనండి. అట్లా కాకుండా పర్టికులర్గా మనం ఏదైనా ఒక పేజీలోకి ఇన్సర్ట్ చేసుకోవాలనుకుంటే దాన్ని డ్రాగ్ అండ్ డ్రాప్ ద్వారా మనం పర్టికులర్గా ఆ ఇమేజ్ని ఇన్సర్ట్ చేసుకోవచ్చు.
Down. Where you from, my nigga? What do you know? Where you from, my nigga? Where your grandma stay?